అన్న హుడీస్ ఓన్లీ థర్టీన్ నుంచి ఫిఫ్టీన్ దాకా ఉన్నాయన్న.
ఓకే అన్న.
విత్ ప్రీమియం క్వాలిటీ క్లాత్ కూడా చూసుకున్నా ఒకసారి, హెవీ క్లాత్ ఉంటుంది, బ్యాక్ ప్రింట్ కూడా ఉంటుంది.
ఓకే అన్న. ఓకే అన్న. ఓకే.
నుంచి నీకు ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు ఉన్నాయి. అన్ని బ్రాండ్స్ దొరుకుతాయి, అన్ని సైజెస్ అవైలబుల్ ఉన్నాయి.
ఓకే. ఓకే అన్న.
ఇలా స్మాల్ నుంచి డబల్ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయి అన్న.
డబుల్.
ప్రీమియం ఆర్టికల్స్ ప్రతి బ్రాండ్లో దొరికిపోతుంది.
ఓకే. ఓకే.
స్మాల్ నుంచి డబల్.
హలో అన్న, మన స్టోర్ అడ్రస్ చెప్పండి అన్న.
హలో అన్న, మన స్టోర్ వచ్చేసి swag store అన్న. మన అడ్రస్ వచ్చేసి దిల్సుఖ్నగర్ సాయిబాబా టెంపుల్ ఉందన్న.
ఓకే.
కమాన్ లోపలికి రాగానే ninth building Sai Vijay towers అని ఉంటుంది, రైట్ సైడ్లో ఉంటుంది. దాని కిందనే మన swag store అని ఉంటుంది అన్న.
ఓకే అన్న.
మన దగ్గర ఐటమ్స్ వచ్చేసి హుడీస్ వచ్చినాయి, టీ షర్ట్స్ వచ్చినాయి, స్వెట్ టీ షర్ట్స్ వచ్చినాయి, అన్ని టీ షర్ట్స్ కార్గోస్ అన్నీ వచ్చినాయి అన్న.
ఓకే, చూపినన్న.
మీకు ఇప్పుడు హుడీ చూపిస్తానా, ఈ బ్రాండ్ అన్న హుడీ.
ఓకే. ఓకే అన్న.
ఇలా సైజెస్ వచ్చేసి స్మాల్ నుంచి డబల్ ఎక్స్ఎల్ వరకు అవైలబుల్లో ఉన్నాయన్న.
అన్నా.
స్మాల్ నుంచి డబల్ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయి.
ఓకే.
బ్యాక్ ప్రింట్ ఉంది, ఫ్రంట్ ప్రింట్ కూడా ఉన్నాయి.
ఓకే.
ప్రతి ఒక్క బ్రాండ్లో ఉన్నాయన్న.
ఓకే. ఏ ప్రైస్ నుంచి స్టార్ట్ అన్న హుడీస్?
అన్న హుడీస్ ఓన్లీ థర్టీన్ నుంచి ఫిఫ్టీన్ దాకా ఉన్నాయన్న.
ఓకే అన్న.
విత్ ప్రీమియం క్వాలిటీ క్లాత్ కూడా చూసుకున్నా ఒకసారి, హెవీ క్లాత్ ఉంటుంది, బ్యాక్ ప్రింట్ కూడా ఉంటుంది.
ఓకే అన్న. ఓకే అన్న. ఓకే.
ప్రతి బ్రాండ్లో ఉన్నది.
ఓకే.
సింపుల్ ప్లెయిన్లో కావాలంటే ప్లెయిన్లో కూడా ఉన్నది.
ఓకే అన్న.
ఇంకో అన్న ఇంకా ప్రింటెడ్ వచ్చినాయి అన్న. ఇంకా హుడీలు అయితే చాలా స్టాక్ వచ్చింది.
ఓకే. ఓకే అన్న.
ఇంకోటి బ్రాండింగ్, ఇది బ్రాండింగ్ బ్యాక్ సైడ్ వస్తుంది.
ఓకే. ఓకే అన్న. ఓకే అన్న. సింగిల్ ఐటమ్ కూడా డెలివరీ చేస్తారా అన్న?
సింగిల్ కూడా డెలివరీ చేస్తామన్న. All over world wide shipping కూడా ఉంది.
Pan India. ఓకే అన్న.
ఇందులో మీకు ఏం నచ్చినా సరే స్క్రీన్ మీద కనిపించిన నెంబర్స్కి స్క్రీన్ షాట్ తీసి పెడితే ఆన్లైన్ డెలివరీ ఫెసిలిటీ కూడా చేసేస్తామన్న.
ఓకే. ఓకే అన్న.
ఇండియాలో నువ్వు ఏ మూలకున్నా సరే అన్న.
ఓకే. హుడీస్లో ఎక్స్ట్రా సైజ్ ఉన్నాయా అన్న?
ఉన్నాయన్న, జంబో సైజెస్ కూడా ఉన్నాయి మన దగ్గర.
ఓకే. ఓకే.
మన దాంట్లో వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది అన్న.
అవునా అన్న?
మార్నింగ్ షాప్ టైమింగ్ వచ్చేసి టెన్ థర్టీకి ఓపెన్ అవుతుంది అన్న, లెవెన్ థర్టీకి స్టార్ట్ అవుతుంది అన్న.
ఓకే. ఓకే.
నైట్ నైన్ థర్టీ వరకు చేయొచ్చు. ఈ బ్రాండ్లో అన్న టీ షర్ట్స్ వచ్చినాయి విత్ ప్రింటెడ్ అన్న.
ఓకే అన్న. ఓకే. ఓకే. క్వాలిటీ షర్ట్లు ఏ ప్రైస్ నుంచి స్టార్ట్ అన్న?
నైన్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ ఉంటాయి అన్న. నైన్ హండ్రెడ్ నుంచి నీకు ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు ఉన్నాయి. అన్ని బ్రాండ్స్ దొరుకుతాయి, అన్ని సైజెస్ అవైలబుల్ ఉన్నాయి.
ఓకే. ఓకే అన్న.
ఇలా స్మాల్ నుంచి డబల్ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయి అన్న.
డబుల్ ఎక్స్ఎల్ దాకా అన్న? ఓకే అన్న.
ప్రీమియం ప్యాటర్న్స్, డిజైన్స్ అన్నీ అవైలబుల్లో ఉన్నాయన్న.
ఓకే అన్న.
ఇలా మీకు ఏం నచ్చినా సరే స్క్రీన్ మీద కనిపించిన నెంబర్స్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో పెట్టచ్చు.
ఓకే.
లేదంటే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. వీడియో కాల్ ఫెసిలిటీ టైమింగ్ వచ్చేసి మార్నింగ్ లెవెన్ నుంచి నైట్ నైన్ థర్టీ వరకు ఉంటుంది అన్న.
Okay.
All over India wide world wide shipping కూడా చేస్తామన్న.
ఓకే అన్న. అన్న ఏమైనా కలర్ డిఫరెన్స్ ఉందా? కలర్ షేడింగ్స్ ఏమైనా ఉంటాయా అన్న? కంప్లైంట్స్ ఇట్లా
కాంబోస్ ఉంటాయన్న, నీకు
కలర్ షేడ్స్ అన్న.
షేడ్స్ కూడా దొరుకుతాయి అన్న అన్నీ. నాకు అర్థం కాలేదు.
షేడ్స్ కలర్ కాంప్లై కలర్కి కంప్లైంట్స్ ఇస్తారు కదా.
అట్లానేం లేవు.
ఓకే.
చెప్
సార్ కాలర్ టీ షర్ట్స్ ఏమన్నా రౌండ్ నెక్ అన్న?
ఈ రౌండ్ నెక్ టీ షర్ట్ అన్న ఇది
ఓకే.
రౌండ్ నెక్లో ఏమన్నా కాంబో ఆఫర్స్ ఉన్నాయన్నా?
కాంబో ఆఫర్స్ ఏం ఉండదు అన్న ఇందులో అయితే.
ఓకే, ఏ ప్రైస్ నుంచి స్టార్ట్ అన్న మరి?
ఓన్లీ సిక్స్ నైంటీ నైన్ నుంచి స్టార్ట్ అన్న. సిక్స్ ninety nine నుంచి నీకు లెవెన్ దాకా ఉన్నాయి with premium articles.
Okay okay okay
ప్రతి బ్రాండ్లో దొరికిపోతుంది.
okay
small నుంచి డబల్ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయి అన్న.
okay small to double X L.
Small to double X L.
Okay, brand చూసుకోవచ్చండి ఒకసారి.
ఇగో అన్న,
Okay
brand cloth full heavy cloth,
okay okay అన్న.
హెవీ ప్రింట్ తోటి ఉంటాయి అన్న.
ఓకే అన్న.
మీకు ఇందులో ఏం నచ్చినా సరే స్క్రీన్ మీద కనిపించిన నెంబర్స్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో పెట్టచ్చు.
ఓకే అన్న.
వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది మన స్టోర్కి.
ఓకే
మార్నింగ్ లెవెన్ థర్టీ నుంచి నైట్ నైన్ థర్టీ వరకు అన్న.
ఓకే అన్న.
వరల్డ్ వరల్డ్ షిప్పింగ్ కూడా చేస్తామన్న.
సూపర్ సూపర్.
ఇగో అన్న, ఇట్లా ప్లెయిన్లో కూడా వచ్చేసినాయి.
ఓకే అన్న.
ప్లెయిన్లో కూడా ఫైవ్ సిక్స్ కలర్స్ ఉన్నాయి. వీడియోలో అన్నీ చూపించలేం కాబట్టి ప్రజెంట్ కలర్స్ చూపిస్తున్నా కలర్ అంతే.
ప్లేన్లో కూడా ఓకే ఓకే అన్న. ప్లేన్ కూడా సేమ్ ప్రైస్ అన్న?
ప్లెయిన్ సిక్స్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అన్న. సిక్స్ హండ్రెడ్ నుంచి నీకు థౌజండ్ దాకా ఉన్నాయి ప్లెయిన్లో కూడా.
ఓకే ఓకే అన్న.
అది కూడా బ్రాండ్ బట్టి ఉన్నాయి అన్ని.
ఓకే
ఇగో అన్న, స్వెట్ టీ షర్ట్ ఉన్నాయి అన్న మన దగ్గర. ఈ బ్రాండ్లో వచ్చినాయి.
ఓకే, వింటర్ కలెక్షన్ వచ్చేసింది అంతా.
మొత్తం వింటర్ కలెక్షన్ అన్న, విత్ ప్రింటెడ్, విత్ జంబో సైజెస్ తోటి సహా వచ్చినాయి అన్న.
ఓకే అన్న. జంబో సైజెస్ కూడా వచ్చేసినా అన్న?
వచ్చేసినాయి అన్న. ఒక్కసారి మన స్టోర్కి విజిట్ కాండి, కంపల్సరీ మీరు సాటిస్ఫై అవుతారు.
ఓకే అన్న. ఓకే
బయట అయితే ఏడా మీకు అయితే జంబో సైజులో దొరకవు. మన దగ్గర స్మాల్ నుంచి జంబో సైజ్ వరకు అవైలబుల్ ఉంటాయి.
ఓకే, అన్ని బ్రాండ్లో దొరుకుతాయి అన్న?
అన్ని బ్రాండ్లో దొరుకుతాయి అన్న. టీ షర్ట్లో కానీ, రౌండ్ నెక్లో కానీ, కాలర్లో కానీ.
ఓకే, స్వెట్ టీ షర్ట్లు స్వెట్ షర్ట్లో ఏ ప్రైస్ నుంచి స్టార్ట్ అన్న?
ఇందులో లెవెన్ హండ్రెడ్ నుంచి అన్న, లెవెన్ హండ్రెడ్ నుంచి థర్టీన్ హండ్రెడ్ వరకు ఉన్నాయి.
లెవెన్ హండ్రెడ్. ఓకే అన్న.
ఇగో అన్న, ఈ బ్రాండ్లో ఫుల్ టీ షర్ట్
ఈ బ్రాండ్లో. ఓకే అన్న. ఇది ఏ ప్రైస్ నుంచి అన్న?
ఓన్లీ ప్లెయిన్లో అన్న. ఇది ఓన్లీ సిక్స్ నైంటీ నైన్ అన్న ఇలా Starting ఇది.
Only six ninety nine. ఓకే
ఇలా మీకు ఏం నచ్చినా సరే స్క్రీన్ మీద కనిపించిన నెంబర్స్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో పెట్టచ్చు.
ఓకే
వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది మన దగ్గర.
ఓకే అన్న.
మార్నింగ్ లెవెన్ థర్టీ నుంచి నైట్ నైన్ థర్టీ వరకు.
ఓకే
ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది. ఆల్ ఇండియా డెలివరీ కూడా చేస్తాము. వరల్డ్ వైడ్ షిప్పింగ్ కూడా ఉంది మన దగ్గర.
ఓకే అన్న.
ఇగో నా కాలర్ టీ షర్ట్లా ఇందాక చూపించిన కానీ ఇప్పుడు ఈ బ్రాండ్లో ఉన్నాయన్న. ఈ బ్రాండ్లో స్మాల్ నుంచి డబల్ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయన్న.
ఓకే,
స్మాల్ నుంచి double XL వరకు ఉన్నాయి.
small to double X L. Okay అన్న.
ప్లెయిన్లో అయితే మీకు స్మాల్ నుంచి ఫైవ్ ఎక్స్ఎల్ వరకు ఉంటాయి అన్న టీ షర్ట్స్ మన దగ్గర.
ఓకే అన్న. అంత ఇంపార్టెంట్ కలెక్షన్ అండి.
మొత్తం ఇంపోర్ట్ కలెక్షన్ అన్న మొత్తం మన దగ్గర.
ఓకే అన్న.
ఇగో అన్న, ఫ్యాబ్రిక్ చూడన్న, sports type with printed.
ఓకే అన్న. Okay,
Same ఇలా సైజెస్ కూడా స్మాల్ నుంచి డబల్ ఎక్స్ఎల్ వరకు అవైలబుల్ ఉన్నాయి.
small to five X
Double double X L వరకు ఉన్నాయి అన్న.
double X L. Okay, super super. Okay అన్న.